ఎట్లనే రాయలసీమ బ్రతుకులు, ఎటు చూసినా కన్నీళ్ళేనన్నా. ఎట్లనే ఓ మాయన్న, బ్రతుకు ఎగతాళిగా మారే చూడన్నా. ఎట్లనే ఓ మాయన్న, బ్రతుకు ఎగతాళిగా మారే చూడన్నా. రాయలేలిన సీమ రాజ్యము నాదని రంకెలేసిన జాతిరా నీదన్నా, రణము చేసిన జాతిరా నీదన్నా. అంగళ్ళ రతనాలతో మాయన్న కొలువు తీరిన నేలరా ఈ సీమ. రత్నాలు ముత్యాలు రాసులెక్కడ బోయే, రాకాసి ఆకలికి దేహాలు బలి అయ్యే ఎట్లనే. ఎట్లనే రాయలసీమ బ్రతుకులు, ఎటు చూసినా కన్నీళ్ళేనన్నా. ఎట్లనే ఓ మాయన్న, బ్రతుకు ఎగతాళిగా మారే చూడన్నా. ఎట్లనే ఓ మాయన్న, బ్రతుకు ఎగతాళిగా మారే చూడన్నా. తిరుపతి వెంకన్న, శ్రీశైల మల్లన్న చోద్యాలు చూస్తున్నరే మాయన్న. కొండ దిగిరానన్నరే రైతన్నా. శ్రీబాగు నెరవేరక మాయన్న సిరులు కురువవన్నరే రైతన్నా. తాగునీరు సాగునీరు లేకపాయ నెత్తుటేరు పారు నెలవు నీదైపోయే ఎట్లనే.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.